Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో నార్మల్ సోనా మసూరి రైస్తో coconutrice చేసి చూపించానండి. అలాగే సరికొత్త ప్రాసెస్లో అయితే చేసి చూపించాను. మీరైతే కనుక ఫుల్గా వీడియో చూసేయండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక దీని టేస్ట్ విషయానికి వస్తే భలే అంటే భలే రుచిగా ఉంటుందండి. నోట్లో పెట్టగానే ఆ టేస్ట్కి, ఆ కమ్మదనానికి భలే రుచిగా ఉంటుంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. సోనా మసూరి రైస్ని నార్మల్గా మనం రోజు అన్నం వండుకునే బియ్యాన్ని మీకు ఎంత సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. నేను ఇక్కడ ఒక 2 గ్లాసుల వరకు వేసుకున్నాను. ఈ 2 గ్లాసుల బియ్యాన్ని బాగా 1కి 2 సార్లు బాగా కడిగేసుకోండి. కడుక్కున్న తర్వాత ఈ వాటర్ని అంతా బయటికి తీసేయండి. తీసేసినాక ఈ రైస్లో మొత్తం రైస్ ములిగేంత వరకు వాటర్ని వేసుకోండి. కొలత ఏమీ లేదండి, జస్ట్ బియ్యం మనకి ములిగేంత వరకు వేసుకొని దీనిని టైం ఉంటే 1 అవర్ పాటు, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకోండి బియ్యాన్ని పక్కన పెట్టేసి. నెక్స్ట్ అయితే కనుక నేను ఇక్కడ ఒక ఫుల్ కొబ్బరికాయ తీసుకుంటున్నాను. నేను తీసుకున్న రెండు గ్లాసుల బియ్యానికి ఒక కొబ్బరికాయని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. దీనిని ఫస్ట్ వాటర్ ఏమీ లేకుండా ఫోర్స్గా మిక్సీ అయితే పెట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళనైతే ఫస్ట్ వేసుకోండి. వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోండి. పేస్ట్లా చేసుకున్న తర్వాత మరొక గ్లాస్ వాటర్ వేసేసి మనకి ఈ కోకోనట్ మిల్క్ అనేది తీసుకోవాలి. ఒక బౌల్ పెట్టుకొని పైన ఒక స్ట్రెయినర్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని మనం మిక్సీ పట్టిన ఈ కోకోనట్ పేస్ట్ని వేసేయండి. అప్పుడు కిందకి ఆ పాలన్నీ కిందకు వచ్చేస్తాయి. పైన అనేది ఈ కోకోనట్ పేస్ట్ ఏదైతే తురుము ఉంటుందో ఈ కొబ్బరి తురుము అనేది పైన ఉండిపోతుంది. ఇలా ఒకసారి గరిటతో కానీ కలపండి, లేదంటే చేత్తో పిండేసైనా తీసుకోవచ్చు. ఫస్ట్ మనం తీసుకునే పాలు చాలా చిక్కగా ఉంటాయి, రెండోసారి తీసుకునేవి కాస్త పల్చగా ఉంటాయి. ఇలా 2 సార్లు మనం చేసుకోవాలి. అలా ఇలా చేస్తూ ఉండండి. ఈ లోపైతే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. రెసిపీ చాలా బాగుంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇలా చూస్తున్నారా, రెండోసారి పాలు అనేది కాస్త పలుచగా ఉన్నాయి. అలా ఈ 2 సార్లు మనం తీసుకున్న పాలుని పక్కన పెట్టేయండి. మనం ఇక్కడ 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం కదండి. 2 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల వరకు పాలు పడతాయి. అంటే నీళ్ళనైతే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వేసుకుంటాం కదండి. అదే కొబ్బరి పాలునైతే ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల కొబ్బరి పాలు వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇప్పుడైతే తురుము ఉంది కదండి, ఈ తురుముని ఎండలో ఎండబెట్టుకుంటే కొబ్బరి అంటే ఎండు కొబ్బరి తురుము వచ్చేస్తుంది. అలాగే కాస్త తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టేసుకున్నాను. దీన్ని మనం యూజ్ చేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టేసుకోండి. మందంగా ఉన్న బాణలి పెట్టుకోండి. అలాగే ఇందులో ఒక 2-3 స్పూన్ల వరకు నూనె వేసుకోండి.
హోల్ గరం మసాలాని ఒక్కొక్కటి చొప్పున లేదంటే రెండు రెండు చొప్పున తీసుకోవాలి. ఈ మసాలా ఫ్లేవర్ అనేది అస్సలు ఎక్కువ ఉండకూడదు ఈ రైస్కి. అలాగే సన్నగా కోసుకున్న పచ్చిమిర్చిని, సన్నగా కోసుకున్న ఉల్లిపాయను కూడా వేసుకొని కాసంత దోరగా ఫ్రై చేసుకోండి. మరి బ్రౌనిష్ కలర్ ఏమి రావాల్సిన అవసరం లేదు. అలాగే ఇందులో సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగు, పుదీనా తరుగును కూడా కొంచెం కొంచెంగా వేసుకోండి. ఏ ఫ్లేవరు ఈ కోకోనట్ ఫ్లేవర్ని డామినేట్ చేయకుండా మనం చూసుకోవాలి. అలా ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఒకే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి పెట్టినది వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇందులో ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదండి, నేను తీసుకున్న ఈ 2 గ్లాసుల బియ్యానికి కేవలం ఒక స్పూన్తో మాత్రమే ఇది వెల్లుల్లిపాయి అలాగే అల్లాన్ని దంచి పెట్టుకున్న పేస్ట్ని వేసుకున్నాను. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా మనము రైస్ని అయితే నానపెట్టుకున్నాం కదండి, ఆ రైస్లో నుంచి వాటర్ అంతటిని తీసేసి రైస్ మాత్రమే ఇందులో వేసుకోండి. వేసుకొని ఈ రైస్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి ఒక 2 to 3 minutes అయితే. ఇలా కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము కోకోనట్ మిల్క్ని అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ కోకోనట్ మిల్క్ని కొలిచేసి వేసుకోండి. ఒకవేళ కోకోనట్ మిల్క్ సరిపోకపోతే ఆ ప్లేస్లో నీళ్ళని కూడా వేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 4 గ్లాసులు వచ్చిందనుకోండి, 4 గ్లాసులు వేయండి, మరో 2 గ్లాసులు నీళ్ళు వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఇలా కంప్లీట్గా కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. ఇంతవరకు మనము ఎక్కడ సాల్ట్ అనేది వేసుకోలేదు. సో ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసేసి మరొకసారి బాగా ఈ సాల్ట్ అంతా ఇందులో కలిసే విధంగా ఫస్ట్ కలిపేసుకోండి. ఇలా కంప్లీట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో కాసేపు కుక్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఫైనల్గా అయితే కుక్ అయింది. కాస్తంత చెమ్మ అనేది ఉంది. ఈ స్టేజ్లో మరొకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కింద కింద నుంచి కలుపుకోవాలి, మాడిపోకుండా, అడుగు మాడిపోకుండా. నెక్స్ట్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక చిన్న బాణలి పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడైనాక ఇందులో నేను కొన్ని జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఒకవేళ జీడిపప్పులు లేకపోతే స్కిప్ చేసేయండి ఈ ప్రాసెస్ అనేది. జీడిపప్పుల్ని దోరగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని పక్క తీసేయండి. అదే నెయ్యిలో మనం ముందుగా కాస్తంత కొబ్బరి తురుమును పక్క పెట్టుకున్నాం కదండి, ఆ కొబ్బరి తురుమును వేసుకోండి. వేసుకొని ఇదే నెయ్యిలో ఆ కొబ్బరి తురుమును కూడా మంచిగా మంచి అరోమా వస్తుందండి. ఆ స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కంప్లీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ రైస్లో అయితే ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పుని అలాగే పైనుంచి కొబ్బరి తురుమును కూడా వేసేసి మొత్తం కంప్లీట్గా స్ప్రెడ్ చేసేయండి. చేసేసినాక మూత పెట్టేసి మరి కాసేపు కుక్ చేసుకుంటే మనకి కోకోనట్ రైస్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.